ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారస్తులను పోలీసు వాళ్ళు పొయ్యి బంగారంగళ్ళలో బంగారు కొనుక్కోనికి వచ్చిన వాళ్ళ దగ్గరికి లోపలికి పోయి లేదా బంగారంగళ్ళ గళ్ళ ఆ మోట్లో ఈ మోట్లో కాపలాగాసి వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని వస్తే కనుక ఆ డబ్బులు రసీదులు లేని డబ్బులు అని చెప్పేసి పట్టుకొని రావడము ఇవన్నీ జరుగుతున్నాయి నేనేమడుగుతానా అంటే ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే గారిని అడుగుతాను సూటిగా ఫస్ట్ క్వశ్చన్ పట్టుకోమని చెప్పేది మీరు పట్టించేదే మీరు ధర్నాలు చేసేది మీరు మళ్ళా వాళ్ళ దగ్గరికి పోయి సానుభూతి నటించేది మీరు నేను ఎమ్మెల్యే గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా ముప్పై వాటిళ్ళు మద్యం ఒక వ్యక్తి అమ్ముతానాడో అమ్మనికి తీసుకుపోయినాడో తెలీదు ఆ వ్యక్తి నిజంగా వాళ్ళ ఇంట్లో అవసరాలు తీసుకుపోయినాడో తెలీదు ముప్పై బాటిళ్ళు తీసుకుపోకూడదని చట్టంలో ఉంటే పోలీసు వాళ్ళు పట్టుకుని ఉంటే ముప్పై బాటిళ్ళ కోసం పోలీస్ స్టేషన్కు పోయి ఎస్పీ గారిని దూషించి వ్యక్తిగతంగా పోలీసులను దూషించి అతన్ని దౌర్జన్యంగా విడిపించుకొని పోయినాడు అంటే ముప్పై బాటిళ్ళు మద్యం అమ్మేవాడికి ఉన్నంత విలువ కూడా పొద్దుటూరులో వ్యాపారస్తులకు లేదు ఇది పొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారస్తులు గమనించాలా ఎందుకు ఆయన పోలేదంటే టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం ఆయన వేయించుకునే మనిషి పొద్దున సాయంత్రం పోలీస్ స్టేషన్కైనా ఆయన కరెక్ట్గా టైంకి వస్తాడు లేదో తెలియదు కానీ ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి ఎమ్మెల్యే గారి దర్శనం చేసుకున్న తర్వాతనే ఆయన బయటకు వస్తాడు ఎమ్మెల్యే ఇంటికి పోయే దారిలో ఉన్నటువంటి ఏ కెమెరాల్లో చూసినా కూడా ఇబ్రహీం పోయి ఎమ్మెల్యేకి దర్శనం చేసుకొని వస్తాడు అలాంటి ఇబ్రహీము పోలీసులను పంపి దౌర్జన్యంగా వ్యాపారస్తుల డబ్బు సీజ్ చేస్తే ఏమి ఎమ్మెల్యే గారు ముప్పై బాటిళ్ళు మద్యం అమ్మేవాడికి ఇచ్చిన విలువ పొద్దుటూరు వ్యాపారస్తులకు లేదా అంటే టూ టౌన్ పోలీస్ స్టేషన్కి ఆయన పోలేడా పొయ్యి మళ్ళీ సర్కి ఇన్స్పెక్టర్ని ఎందుకు ఆయన గట్టిగా నిలదీసి ఆ వ్యాపారస్తుని బిచ్చుకురాలా ఒకసారి పొద్దురు ప్రజలు ఆలోచన చేయండి ఎమ్మెల్యే గారికి చెప్తాను డ్రామా ఆపు ధర్నా చేయాల్సి వస్తే నువ్వు వ్యాపారస్తులతో కూర్చొని బంగారం కాడ కాదు టౌన్ పోలీస్ స్టేషన్ కాడ నువ్వు ధర్నా చేయాల దేనికి ఇట్లా పట్టుకోవడం అన్యాయమని ఆడసిఏని నిలదీయాలను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను అడుగుతానా బంగారంగళ్ళ దగ్గర బయట ఇది పెడితే అంగళ్ళకు బంగారు వచ్చిన రైతులు ఉంటారు పైలు పండించుకుంటారు వాళ్ళకి ఏం రిసిప్ట్లు వస్తాయా అంటే వాళ్ళ వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్ళి ఆగిపోతే లేకపోతే వాళ్ళ కొడుకు పెళ్ళి ఆగిపోతేనో వాళ్ళ ఇంట్లో శుభకార్యం ఎంగేజ్మెంట్లు ఆగిపోతేనో ఎవరు దీనికి బాధ్యులు ఎమ్మెల్యే గారి వాహనం చెక్ చేయండి పోలీసులు ఎమ్మెల్యే గారి వాహనం చెక్ చేయాలా ఎమ్మెల్యే గారు డెబ్బై ఐదు లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి టేబుల్ మీద డబ్బు పెడతాడు పట్టుకోవాలి కదా ఈ ఇబ్రహీం పోయి అంటే ఆ డబ్బు అయితే ఎమ్మెల్యే డబ్బు అయితే ఇట్లా పెట్టి షో కేసులో షో శోభమ్మలాగా ఇప్పుడు ఆయన విరాళం ఇస్తాడా నేను ఆ గుడికి ఈ లక్షలు అంటాడు ఏం ఇబ్రహీం పోయి ఏది నీకు రసీద్ధా నీ డబ్బుకు అని అడగండి అంటే ప్రజలైతే ఒకటి ఎమ్మెల్యే అయితే ఒకటే రేపు అన్నాడు నేను డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఎందో కొనిస్తాడా అని చెప్పి నిన్న మన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు కదా పా ఎవరో పోలీసు వాళ్ళు టూ టౌన్ పోలీస్ పోతాడా త్రీ టౌన్ పోతాడా వన్ టౌన్ పోతారా ఎవరు పోతారో పాండి ఆయన ఏ లిమిట్స్ లెక్క ఇస్తాడో పాండి పోయి పట్టుకోండి చూపియండి ఈ డబ్బుకు రసీదు చూపి అని అడగండి అంటే ఎమ్మెల్యే ఏమో ఆయన వాహనాల్లో లక్షల లచ్చలు కోట్లు కోట్లు డబ్బులు పెట్టొచ్చు ఆయన మట్కా జూదము అన్నీ ఆడిచ్చేదాంలో ఇబ్రహీంకి అన్నీ తెలుసు ఇబ్రహీంకు మాత్రం బంగారం గల్లోలకు వ్యాపారస్తులు రైతులు రసీదులు చూపించాలా ఇప్పుడు ఎమ్మెల్యే గారికి సవాల్ చేస్తానా నీ ఫోన్ హ్యాక్ అయిందని చెప్పి హంగామా చేసి ఓ అని కడపకపోతావు హ్యాకింగ్ నువ్వేదో తప్పు చేసి రెండవది మట్కా క్రికెట్ జూదం లేకుండా చేయాల నా పొద్దుటూరులో ప్రజల కోసం అని ఒకరోజు వినతి పత్రం ఇచ్చినావు కదా రేపు వస్తావా సోమవారం గ్రివెన్స్ డే రోజు వస్తావా నువ్వు మీడియాకు రేపు టైం చెప్పు నేను పదకొండు గంటలకు సోమవారం ఎస్పీ గారిని కలుద్దామని చెప్పు నేను వస్తా ఇద్దరం పోయి వినతి భద్రం ఇస్తాం ఎస్పీ గారికి నేను వస్తా నీ వెనకమ్మడి వ్యాపారస్తుల దగ్గర ఇట్లా అంగల్లకాడ మనుషులను పోలీసులను పెట్టి పట్టుకోవడం తప్పు సార్ ఇది కాదు మీరు చేయాల్సిందని నీ కంప్లైంట్ నువ్వు చేయి నా కంప్లైంట్ నేను ఇద్దరం ఒకటేసారి పోదాం నేను సిద్ధం ఎమ్మెల్యే గారితో వచ్చేదానికి నేను సిద్ధం ఆయన చెప్పాల టైం ఎప్పుడు పోదాం ఎస్పీ గారు ఆఫీసుకు పోయి అడుగుదాం రేపు డెబ్బై ఐదు లక్షలు అంట ఇట పెట్టి కట్టలు కట్టలు ప్రజలకు నేను దాన ధర్మాలు చేస్తానంటే రసీదు ఉందా మరి దానికి ఎమ్మెల్యే గారు పెట్టే కట్టల డబ్బులు పట్టుకుంటే పోలీసు వాళ్ళు రసీదు అడిగితే పోలీసు వాళ్ళు కరెక్టు అట్లా కాకుండా ఇతరులు కన్నా సతాయిస్తే ఈసారి నేను పోలీసు వాళ్ళు పెట్టే చెక్ పోస్టుల దగ్గరికి నేనే వచ్చి కూర్చుంటా నేనే వచ్చి కూర్చుంటా వ్యాపారస్తులు అయితే ఒకటి దీంట్లో గేమ్ మీకు అర్థం కావడంలే ఎమ్మెల్యే చెప్పంది టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రాహీము తన స్టేషన్లో చిన్న పని కూడా చేయడు ఇది వాస్తవం పొద్దుటూరులో ఉండే ప్రజలందరికీ తెలిసింది అలాంటి వ్యక్తి పట్టుకుంటే ఏమీ మాట్లాడు బంగారంగా పోతే పొద్దుని ఎనిమిది గంటలకు నేను వస్తాప బంగారంగాల కాడ ధర్నా చేస్తాడంట ఏందో నాకు అర్థం కావడంలే ఈ షో ఏంది బంగారంగాల కాడ ఏంది ధర్నా పొద్దుటూరు నియోజకవర్గ వ్యాపారస్తులు విజ్ఞప్తి చేస్తాను నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడానికి సిద్ధం ఎమ్మెల్యే గారితో కలిసిపోయి ఎమ్మెల్యే గారు రావాలా నేను వస్తా మీడియాకు చెప్పమని టైం ఆ టైంకు నేను వస్తా ఇద్దరం పోయి రిప్రజెండేషన్ ఇస్తాం ఎస్పీ గారికి